V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
చాలా స్ట్రాంగ్ ఉమెన్గా, మీరు ఒక మంచి ఇన్స్పిరేషన్ ఉమెన్గా ఎంతోమంది అమ్మాయిలకి చాలా ఇన్స్పిరేషన్ అవుతారు అనేది నా ఫీలింగ్.
యెస్. అవ్వాలి.
ఎస్. సో టాస్క్లో కూడా అటువైపు శ్రీముఖి గారిని, ఇటువైపు బిందు గారిని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
సో యాక్చువల్లీ ఫస్ట్ టాస్క్ ఆడినప్పుడు వర్స్ట్ ఇచ్చారు. బేసిక్గా నాకు వర్స్ట్ రావద్దు అనేది నా ఒపీనియన్. Because అక్కడ ఇంకొందరు డిఫెండ్ చేసుకోలేదు. బట్ ఓకే, యాక్సెప్ట్ చేసిన. బట్ సెకండ్ టాస్క్లో అసలు ఇందిరాబాయ్ మనకి ఇట్లా ఇచ్చిర్రు అని చెప్పేసి నాకు మస్తు బాధ అయింది. బయటకు వచ్చినాక ఏంది మామ నాకు వస్తుంది మామ వర్స్ట్ అసలు అని చెప్పేసి డిస్కషన్. లోపల నాకు ఏముంటే అది వచ్చేస్తుంది, దాచుకొని దాచుకొని బరువు అయిపోతుంది కదా అట్లా వచ్చాను. తర్వాత అనిపించింది చూడు మామ ఇప్పుడు సెకండ్ టాస్క్లో నా ఏమన్నా కానీ ఏదైనా కానీ ఇచ్చి పడేయాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయినా మెంటల్గా. అడిగి పోయిన తర్వాత ఇట్లా కుండ టాస్క్ అని చెప్పగానే అవుతుంది మనతోటి అనుకున్నాం, because boys కూడా ఉన్నారు కదా. తర్వాత అనుకున్నా ఈ రోజు నేనేందో చూపించాలి రా బై అని అనిపించింది. లాస్ట్ వరకు ఉన్నా, ఆల్మోస్ట్ నంబ అయిపోయింది నాది. అది thirty five to forty minutes ఉండే. వామ్మో ఇక ఏంటంటే జస్ట్ ఒకటి మనం స్ట్రాటజీ వాడాలి. ఏంది అంటే కుండను మీరు షేక్ చేస్తున్న కొద్దీ బరువు ఎక్కువ అవుతుంది. అందులో ఇంత పెద్ద రాయి కూడా పెట్టింది మళ్ళా.
అమ్మో!
సో స్టేబుల్గా మనం ఒకటే పొజిషన్లో ఉన్నాం అనుకోండి బరువు అనిపించదు. సో అట్లా మీరు ఎంతసేపు అయినా ఉండొచ్చు.
కానీ ఎంతసేపు అలా ఎలా పట్టుకున్నారు కల్కి గారు?
చెప్పినా కదా, మనం ఒకటి అనుకున్నప్పుడు ఇక్కడ స్ట్రాంగ్ ఉన్నాం అనుకో అయిపోతుంది అంతే.
అంతే, మెయిన్ ఇక్కడ స్ట్రాంగ్ ఉండాలి, అప్పుడు ఇది వింటది.
ఎస్ ఎస్.
సూపర్. ఇదంతా ఈ టాస్క్లు, సెలెక్షను ఇదంతా పక్కకు పెడితే ప్రాపర్ ఎక్కడ, ఏం చదువుకున్నారు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
సో నేను ప్రాపర్ నల్గొండ, ఒక చిన్న విలేజ్లో చదువుకున్న, తెలుగు మీడియమే. తర్వాత ఇక ఎయిత్ క్లాస్కి మా డాడీ ఒకటి చెప్పిండు, నువ్వు ఇంగ్లీష్ మీడియం చదవాలంటే నువ్వు మండల్ ఫస్ట్ రా అని చెప్పిండు. మండల్ ఫస్ట్ వచ్చిన, మా ఊరు మండలం అనమాట. తర్వాత ఎయిత్కి మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చిన, అక్కడ కొన్ని డేస్ ఉన్నా. ఇంకా అప్పుడు ఎయిత్ క్లాస్ కదా, మళ్ళీ నాకు మా మమ్మీ గుర్తొచ్చింది. మా మమ్మీ నా కోసం హైదరాబాద్ వచ్చింది, మా మమ్మీ డాడీ. ఇంకా ఆరు నెలలు ఉండేసి ఇంక అయిపోయింది కదా ఎయిత్ క్లాస్.
పాపం.
మా ఊర్లో ఇంగ్లీష్ మీడియం పడ్డదని తెలిసింది, మా ఊరి దగ్గర ఇంకో ఊర్లో. సో మళ్ళీ ఇక ఈడ సిటీలో రెంట్లు ఏం కడతామని చెప్పి మళ్ళీ ఊరికి వెళ్ళిపోయినాము. అక్కడ చదివేసిన. ఇంకా ఊర్లో ఇంగ్లీష్ మీడియంలో ఎట్లుంటాయి, it's like Telugu మీడియమే, ఎవడు ఏం మాట్లాడా మనం తెలుగే మాట్లాడతాం. ఆప్షన్ ఆప్షన్లు ఉండవు కదా. ఇప్పుడు హైదరాబాద్లో చదివితేనేమో ఇంగ్లీషే చదవాలి మాట్లాడాలి అని ఉంటుంది.
అవును.
ఆ ఊర్లలో ఎట్లుంటుంది, చదువు వరకు వచ్చేసరికి ఇంగ్లీషు, అవుట్ ఆఫ్ the క్లాసులన్నీ తెలుగే మాట్లాడతాం.
తెలుగు.
తర్వాత టెన్త్కి ఇక కంప్లీట్గా మా నాన్నమ్మ మాకు ఒక రూమ్ తీసుకొని వచ్చినాం హైదరాబాద్లో. ఒక రూమ్లో ఉన్నాం. ఒక రూమ్లో ఉండి మా నాన్న మాకు రోజు వండి పెట్టేది. మీ మా అక్క నేను మేము ఇట్లా ఇక ఎవరి చదువులో కాలు పోయి వచ్చేది అనమాట. ఒక రూమ్లో వండుకుంటూనే ఉన్నాము. తర్వాత ఇంటర్ అయిపోయింది. నాకు చిన్నప్పటి నుంచి ఒక కల ఉండే, అంటే ఏమైతావు అని అడుగుతారు కదా మన సార్ వాళ్ళు.
హ్మ్.
అంటే నేను చెప్పేదాన్ని, నేను హీరోయిన్ అయితా సార్ అని చెప్పేదాన్ని.
హ్మ్.
సో ఆ కల నాకు అప్పటి నుంచే ఉంది. మా ఇంట్లో మా కాందాలు అందరూ తెలుసు నేను అయిదామని అనుకుంటున్నా కానీ. సో ఇప్పుడు ఏమైతుందో తెలుసా మంజుష, మనము ఇప్పుడు మన ఫాదర్ అడుగుతారు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని బీటెక్ అయిపోగానే. అంటే నేను ఇట్లా ఇది చేద్దాం అనుకుంటున్నా డాడీ అని చెప్పిన. అంటే అట్లా ఎట్లా చేస్తావు, మన కాందాన ఎవరు ఉన్నారు ఇటు సైడు అని చెప్పేసి అంటారు. మన ఇంట్లో ఎట్లుంటది అంటే ఇప్పుడు సపోజ్ మీరు మా ఇంటి పక్కన అమ్మాయి అనుకోండి, ఇప్పుడు మీరు జాబ్ చేస్తారు యూఎస్కి వెళ్తున్నారు అనుకో, యూఎస్కి ఓ తోటోడు తొడ కోసుకుంటే మనం మెడ కోసుకోవాలి అన్నట్టు ఉండదు, మనం కూడా తొడే కోసుకోవాలి అట్లుంటది.
హ్మ్. ట్రూ. హ్మ్.
సో ఇప్పుడు మీరు ఏం చేస్తారో అదే చేయ, అమ్మాయి అది చేస్తుంది కదా అని అంటారు.
హ్మ్.
అంటే మనం ఏంటంటే క్రియేటివ్ ఫీల్డ్లో వెళ్ళి మనకంటూ ఒక ఐడెంటిటీ రావాలి అనేది నాకుంది.
హ్మ్.
సో మా డాడీకి ఫస్ట్ నుంచి అయినా కానీ అమ్మాయిలు అంటే కొంచెము ఫస్ట్ నుంచి అబ్బాయిలు పుట్టాలి, ఊర్లలో ఎట్లుంటుంది ఇక మేల్ డామినేషన్ ఉంటుంది, ఇంకా అబ్బాయిలు పుట్టాలి అని ఉంటుంది.
ట్రూ.
ఇప్పుడు మా డాడీకి అర్థమైంది అబ్బాయిలు అమ్మాయిలు ఏం లేదు, మా డాడీ వర్క్స్ ఏవైనా నేనే చేస్తా ఏదైనా.
హ్మ్.
ఇప్పుడు మా డాడీకి అనిపించింది అబ్బాయి లేకున్నా సరే నేనే అబ్బాయి అని చెప్పి ఫీల్ అవుతాడు. ఇప్పుడు రియలైజ్ అయ్యిండు, మస్తు అనిపిస్తుంది. కాలంతో పాటు మనం కూడా మారుతాం కదా, సో ఇప్పుడు అలా అవుతుంది మా ఇంట్లో.
అదయింది.
అండ్ ఇది నేను సాఫ్ట్వేర్ చేసిన టూ ఇయర్స్, వన్ ఇయర్ బాగా కష్టపడ్డా.
హ్మ్.
అంటే ఇంట్రడక్షన్ ఇంగ్లీష్లో చెప్పాలి కదా మనము, ఇప్పుడు అంద వందల మంది కూర్చోదారు ఇంటర్వ్యూకి.
హ్మ్. హ్మ్.
సో అంటే ఇట్లా చెప్పాలి అంటే భయం అవుతుంది కదా, ఎట్లా చెప్పాలి, my name is my name is అని చెప్పి ఆగిపోయేదాన్ని.
హ్మ్. ఆ!
అంటే కొంచెం భయం అవుతుంది కదా అంతమంది ముందు, మనమేమో తెలుగు మీడియం నుంచి వచ్చిన బ్యాక్గ్రౌండ్ అట్లా అని చాలా మంది ఉంటారులే కానీ ఒక్కొక్కటి బ్రెయిన్ ఒక్కొక్కటిది.
హ్మ్.
మస్తు భయం అయ్యేది. ఒక వన్ ఇయర్ చాలా గట్టిగా తిరిగిన మనుషులు. లైక్ మార్నింగ్ సెవెన్కి వెళ్తే నైట్ లెవెన్ ట్వెల్వ్ అయ్యేది ఇంటికి వచ్చేసరికి.
హ్మ్.
కంటిన్యూగా తిరిగేదాన్ని.
హ్మ్.
బై గాడ్ గ్రేస్ నాకు మంచి పెద్ద కంపెనీలో జాబ్ వచ్చింది. టూ ఇయర్స్ చేసిన.
హ్మ్.
చేసిన తర్వాత నాకు ఎందుకో అనిపించింది నాకు ఇది కరెక్ట్ కాదేమో అని చెప్పి.
హ్మ్.
నాకు ఆఫీస్లో కూడా క్వాలిటీ అవార్డు వచ్చింది నా వర్క్ చూసి, మంచిగా చేస్తున్నావు అని.
హ్మ్.
బట్ స్టిల్ మనం ఏదైతే అనుకున్నామో అది కావాలనుకుంటాం కానీ లైక్ మన ఫ్యామిలీ ఇప్పుడు ఒకటి చేయమన్నందుకు నేను ఇది చేయాల్సి వచ్చింది.
ట్రూ.
నేను మా డాడీని జిఆర్ఈ రాసిన, ఐఎల్స్ రాసిన, తర్వాత ముప్పై లక్షలు అవుతుంది, ఏడంగా తెచ్చి పెడతాం, ముగ్గురు అమ్మాయిలము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది క్యాన్సల్. సరే ఇది వద్దులే అనుకొని ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తా అని చెప్పిన. మళ్ళీ దానికి ఎనిమిది లక్షలు, మళ్ళీ ఏదైనా పైసలతో కూడుకున్న పనే.
ఓహ్!
ఇంకా తర్వాత ఏమైంది, ఇక నాకు ఉన్నది ఒకటే ఆప్షన్, జాబ్ చేసుకోవాలి ఇక అంతే కదా. నేను సంపాదించి చేయాల్సిందే తప్ప ఇన్వెస్ట్ చేసేంత పైసలు మన దగ్గర లేవు. తర్వాత మీన్ వైల్ బీటెక్ అయిపోయినా కానీ నేను డాడీని ఒక్క రూపాయి అడగలే, ఇప్పటికి కూడా ఒక్క రూపాయి అడగలే.
హ్మ్.
సో మాకు తెలిసిన సీనియర్ అక్క ఏం చెప్పిందంటే ఇట్లా మాస్టర్ వేవర్ అని ఉంటుండే, అందులో నేను డైలీ ఫిఫ్టీన్ శారీస్ కట్టుకుంటుండే, fifteen to twenty. Morning seven పోతే నైట్కి వస్తుండే, మూడు వేలు ఇచ్చేవాళ్ళు నాకు.
హ్మ్.
సో ఆల్మోస్ట్ ఫుల్ కష్టపడ్డాం.
ట్రూ.
సో మమ్మీ కీప్యాడ్ ఉండే, ఏమనిపించిందంటే అన్ని పైసలు కూడా పెట్టుకొని మమ్మీకి టచ్ స్క్రీన్ కొనిచ్చిన. It's like surprise. లైఫ్లో ఫుల్ ఫేస్ చేసుకుంటూ వచ్చిన. అదే అనిపిస్తుంది కదా, మనం ఏదైనా గట్టిగా అనుకున్నప్పుడు మనం ట్రై చేయాలి. మా చుట్టాలు మా ఇంట్లో ఎవ్వరు సపోర్ట్ చేయలేదు నాకు. ఏమైతుంది జాబ్ చేసుకోరా, అందరు జాబే చేస్తారు కదా అని చెప్పి. నాలో ఉన్న ఐడెంటిటీ ఎవరు క్రియేట్ అంటే లైక్ గుర్తించలేదు. ఈమె ఎంత స్టబన్గా యాక్టింగ్ ట్రై చేస్తా అంటుంది, ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పి. నా పక్కన వాళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటారు చూసిరా, వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇంట్లో వాళ్ళు అర్థం కాదు మన ప్రాబ్లమ్స్, పక్కన వాళ్ళు అందరూ అర్థం చేసుకుంటారు. ఇంకా నాకు నేను స్ట్రాంగ్గా డెసిషన్ తీసేసుకున్నా, జాబ్ మానేసిన. మా డాడీకి వచ్చి చెప్పిన జాబ్ బంద్ చేసిన డాడీ అని చెప్పి. ఇక బంద్ చేసి ఇక కంప్లీట్గా ఇక టూ ఇయర్స్ నుంచి almost one point eight months నుంచి గట్టిగా ట్రై చేస్తున్నా. రిఫరెన్సెస్ ఏందో తెలియదు కానీ క్యాన్సిల్ అయిపోతున్నాయి. ఇక అట్లాంటి టైంలోనే నాకు ఇట్లా బిగ్ బాస్ నా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ తేజు నాకు పంపించింది పొద్దుగాల లింక్. మీరు నమ్ముతారో నమ్మరు, బ్రష్ కూడా చేయలేదు, లేవంగానే డ్రెస్ చేంజ్ చేసుకొని పంపించేసిన. Because మనం ఒకటి అనుకున్నాం అన్నప్పుడు దానికి ప్రిపరేషన్ అవసరం లేదు. మన ఇంట్రో మనం ఏం చేస్తున్నాం ఏందనే కట్టె కొట్టి తెచ్చేటట్టు చెప్పేసిన. సో త్రీ డేస్ తర్వాత నాకు కాల్ వచ్చింది సెలెక్ట్ అయిపోయినావని. నాకు అనిపించింది నేను సెలెక్ట్ అయిపోతా అని చెప్పి, because మనం అనుకున్న దాంట్లో చెప్పిన కదా ఇక్కడ మనం గట్టిగా ఉంటే ఏమైనా అయిపోతుంది. సో దేవుడు కొంచెం లేట్ ఇచ్చినా మంచిగా ఇస్తాడు ఎవరికైనా. So I believe that. So అట్లా నేను ఒక డివోటీ కూడా అనమాట. సో చాలా గట్టిగా నమ్ముతా దేవుణ్ణి. సో చాలా ఎస్,
అమ్మవారి ఫేవరెట్ దుర్గాదేవి. అందుకే ఆ పవర్ ఉంది.
నా పేరు కూడా కల్కి అని నేను మార్చుకున్న పేరు అది. నా పేరు Geetha Parvathi. So why I change is like మా ఒక అన్న చెప్పాడు, నువ్వు అమ్మవారిని నమ్మడం స్టార్ట్ చేయి, నీకు అంత మంచిగా జరుగుతుంది అని. ఒక ఫోర్ ఇయర్స్ నుంచి చాలా గట్టిగా నమ్ముతున్నాం మంజుష. ఎట్లుంటది అంటే మా ఊర్లో ఎవ్రీ ఇయర్ దసరాకి అమ్మవారి చీరలు కడతారు కదా, లక్కీ డిప్లో వేయాలన్నమాట మన పేర్లు రాసి. ఫస్ట్ ఇయర్ వచ్చింది, సెకండ్ ఇయర్, అట్లా ఫోర్ ఇయర్స్ మీకు లాస్ట్ ఇయర్ వరకు నాకే వచ్చింది.
ఓ
సో I started believing దేవుడు మనలోనే ఉంటాడు, మనం ఇతరులు మంచిగా ఉండాలనే కోరుకోవాలి తప్ప లంగ పనులు చేసుకుంటా దేవుడా నాకు అది అంటే ఏమిస్తాడు చెప్పు దేవుడు.
ఇవ్వడు.
సో I believe God మనతోనే ఉంటాడు, మనలోనే ఉంటాడు. ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటే మంచి జరుగుతుంది. అండ్ ఈవెన్ మీరు లాస్ట్ టాస్క్ చూసినట్టయితే కుండ టాస్క్, అదైతే ఇంకా shock.
True,
అందులో నా ఫోటో వచ్చింది, నాది నేనే మోసుకున్నా. నవదీప్ గారు అన్నారు,
నవదీప్ గారు మరి అసలు ఏది ఏది ఎవరిది చూడండి అని మరి చూసారు కదా.
తర్వాత అన్నారు నవదీప్ గారు, ఎవరమ్మా ఇక్కడ అమ్మవారి భక్తురాలు ఎవరు అన్నారు అని చెప్పేసి అన్నాడు. నేనే నేనే చెప్పిన, అందరు షాక్ అయిపోయారు. సో చెప్తున్నా కదా, దేవుడు మనకి లాస్ట్ బర్స్ట్ వచ్చింది చూసిరా, ఇమీడియట్ గా బెస్ట్.
ట్రూ.
సో మనం మనల్ని నమ్మాలి, హానెస్ట్ గా ఉండాలి, జెన్యున్ ఉండాలి. అదే అయ్యేది అవుతుంది, తెలియాల్సిన వాళ్ళకి తెలిస్తే చాలు.
సూపర్. కానీ ఒక వర్డ్ అన్నారు, నాన్నకి మేము ఆడపిల్లలు, ఆడపిల్లలు అంటే నాన్నకి నచ్చదు అని. అంటే ఏంటి ఆ ప్రాబ్లమ్, ఎప్పటి నుండి ఫేస్ చేశారు?
అంటే
డాడీ రియలైజేషన్ ఎప్పుడు వచ్చింది నాన్నకి?
ఎస్, అంటే ఊర్లో పుట్టి పెరిగినాం కదా, ఎట్లుంటది అమ్మాయి పుట్టి అనగానే అమ్మాయా అని అంటారు కదా, ఆ, yes.
కట్నాలు ఇవ్వాలి, పెళ్లి చేయాలి, చదివించాలి.
అబ్బాయిలు ఉంటేనేమో వాళ్ళు ఏదో పెద్ద తెగ పొడి చేస్తారని ఫీల్ అయిపోతుంటారు. అంటే ఇప్పుడు అట్లా లేదు కదా, కాలం మారిపోయింది.
అప్పట్లో జనరేషన్
అప్పట్లో అట్లుంటుండే, ఇప్పుడు మారిపోయింది కదా. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మా డాడీకి ఇంకా చుట్టుపక్కన వాళ్ళు, మా డాడీ ఆఫీస్ ఫ్రెండ్స్ కూడా నన్ను, మా డాడీ ఆఫీస్ ఎల్ఐసి ఏజెంట్ అనమాట. డాడీది ఏది ప్రోగ్రామ్ అయినా నన్నే తీసుకుపోతాడు. నేనే డాన్స్ చేస్తుండే, పాట పాడుతుండే, ప్రతిదీ. అయితే మీ పాప ఇంత యాక్టివ్ ఉంది కదా ఎందుకు పంపించరు అని చెప్పి చాలా మంది క్వశ్చన్ రైజ్ అయింది. కానీ మా డాడీ ఆయన చెప్పిన, ఆయన పట్టుకున్న కుంతేలికి రెండు కాళ్ళు అంటే రెండే. సో చాలా మొండిగా ఆలోచిస్తారు డాడీ. తర్వాత he started realising ఈమె ఏదో చేద్దాం అనుకుంటుంది, ఒక ట్రయల్ ఇద్దాం అని చెప్పేసి అని అన్నాడు. బట్ ఏం చేయలేదు సపోర్ట్, జస్ట్ అన్నట్టు ఇట్లా పిన్ చేసి వదిలేసినాడు. తర్వాత నేను గట్టిగా ఉన్నా, అదే చెప్తున్నా కదా, మీరు ఒక డెసిషన్ మీద గట్టిగా ఉన్నారు అనుకోండి, అట్ ఎనీ కాస్ట్ వాళ్ళతోనే మనం లాస్ట్ ఒప్పించుకునేలా చేస్తాం. అది ఇక్కడే అయ్యింది. నేను హాట్స్టార్లో పంపించిన సంగతి కూడా మా డాడీకి తెలియదు, నేను ఆడిషన్ ఇచ్చిన సంగతి. మొత్తం సెలెక్ట్ అయిపోయి అన్నపూర్ణ స్టూడియోస్ అయిన సంగతి కూడా చెప్పాలి నేను డాడీకి, గ్రూప్ డిస్కషన్ ఇట్లా అని.
డైరెక్ట్ స్టేజ్ మీద మీ వీడియో చూసారు.
ఫిఫ్టీన్ లో సెలెక్ట్ అయినా అన్న తర్వాత చెప్పిన.
ఉమ్, ఉమ్.
సో ఎందుకంటే మళ్ళీ మధ్యలో వచ్చినాక మనం ఎంత గట్టిగా ఉన్నా కానీ అనుకునే కొన్నిసార్లు జరగవు. మనం ఇక్కడ స్ట్రాంగ్ ఉండి ఆడితే మన కష్టాన్ని చూసి దేవుడే ఇస్తాడు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.